హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. చూసారు కదండి, ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి నేను చేపల పులుసు అయితే చేస్తున్నానండి. లేట్ అయిపోయింది మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునేటప్పటికి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఒక కేజీ చేపలు అయితే తీసుకున్నానండి. ఈ పెద్ద బొచ్చుల మాదిరిగా ఉంటాయి కదండి, ఆ చేపలు అయితే తీసుకున్నా. దీని పేరు అయితే నాకు తెలియదు. చూసారు కదండి, ఇలా కొన్ని పెద్ద పీసులు వచ్చినాయి, నేను పెద్ద చేపే తీసుకున్నా. చూసారు కదా, ఒక ఐదు పీసులు వచ్చేసి నేను ఫ్రై చేస్తానండి. ఇలా చిన్న చిన్నగా రౌండ్గా ఉండే ముక్కలు అయితే వచ్చేసి మనము చేపల పులుసు పెట్టుకుందాము, చాలా బాగుంటుందండి. దీంట్లో నేను శుభ్రంగా నీట్గా నిమ్మకాయ ఉప్పు అంతా వేసి కడిగేసుకొని ఒక హాఫ్ అవర్ అయితే ఇలా పెట్టేసినానండి నేను. దీంట్లో కొంచెం పసుపు, మనము రెడీ చేసుకున్న మన ఇంట్లో తయారు చేసుకున్న కారము, కొంచెం సాల్ట్ వేసేసి నేను ఇలా ఇలా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యాగ్నేట్ చేసేసానండి. దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసిన, ఏమి ఇంకేం వేయలేదండి. చూడండి, ఇప్పుడు దీంట్లోకి వచ్చేసి నేను జీలకర్ర, ఇవి జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, ఇది లవంగము, చెక్క అన్నీనండి. మనము ఫిష్ మసాలా అయితే నేను ఇది ఇంట్లో తయారు చేసాను. నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తానండి. చూసారు కదా, ఇది మనం తయారు చేసుకున్న ఫిష్ మసాలా. ఎండుమిరపకాయలు అన్నీ నేను మిక్సీలో కొడతానండి. ఇలా చాలా బాగుంటుంది. పెద్దది ఒక ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇదన్నీ కూర చెయ్యం కాదు కాబట్టి మనము నేను కొంచెం కొంచెమే తీసుకున్నానండి. ఎక్కువ కావాలంటే మీరు ఇది ఇందులో మనం సగం ఫ్రైకి, సగం వచ్చేసి కర్రీకి. చిన్నది ఒక మామిడికాయ తీసుకుని ఇలా తురుముకొని పెట్టుకున్నానండి నేను, పుల్లగా ఉండేది. పెద్దది ఒక ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవి ఊరికే మన పైసీ కోసము ఒక మూడు లవంగాలు, బిర్యానీ ఆకండి, చిన్న టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, చింతపండు రసం అండి. చూసారు కదండి, ఈరోజు మన చేపల పులుసు కావాల్సింది. ఇలా మా కాకినాడ వాళ్ళు ఇలానే చేసుకుంటారండి. మా కాకినాడ స్టైల్ చేపల పులుసు అయితే చూపిస్తున్నా మీకు. దీని దీంట్లో మెంతులు, ఆవాలు ఏమీ వేయమండి. చూసారు కదా, రండి ఇక్కడ మనం ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము కదా. ఇప్పుడు లవంగా చెక్క ఇలా వేసుకుందాం కొంచెం ఫ్లేవర్ కోసం. దీంట్లో చింతపండు పులుసు, మామిడికాయ, టమాటా మీ ఇష్టం అండి. దాంట్లో మామిడికాయ, చింతపండు పులుసు కూడా వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేసండి, ఏం లేదు. ఉత్తి మామిడికాయ ఉన్నా కూడా మనం ఎక్కువైతే వేసుకోవచ్చండి, రసం తీసుకొని చాలా బాగుంటుంది. నేను కొంచెం కొంచెం కాబట్టి మూడు మూడు రకాలు వేస్తున్నా. ఇవి కొంచెం ఫ్రై అయినద్దాము. చూసారు కదండి, ఇలా కొంచెము మనకి ఫ్రై అయితే సరిపోతాయి. ఇప్పుడు దీంట్లో మనము ఒకే ఒక టమాటా వేసుకుందాం. ఇలా వేయటం వల్ల మనకి రుచి అనేది బాగా పెరుగుతుంది. ఇది కొంచెము మసాలా అంతా పట్టినాక చేప ముక్కలకి మనము చింతపండు, మామిడికాయ అనేది యాడ్ చేయాలండి. మనం పులుపు వేసేసినాక పెద్ద చిన్న చేపలకైతే అన్నీ కలిపి వేసుకోవచ్చండి. పెద్ద చేపలకి ఏముందంటే మసాలా పట్టిన తర్వాతనే మనం చింతపండు పులుసు అయితే యాడ్ చేయాలి. ఏమంటే ఇరిగిపోకుండా మనము కొంచెము బ్యాలెన్స్ చేసుకొని కలుపుకున్నామంటే బాగుంటుంది. మసాలా అనేది మనకి బాగా పడుతుంది చేపలకి అనేది. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం.
ఇలా ఒక్కొక్కసారి ఆనియన్స్ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానండి. వేరే వేరే రకంగా కూడా నేను తయారు చేస్తాను చేపల పులుసు, అది కూడా చాలా బాగుంటుంది. మనం పచ్చి చింతకాయలు సీజన్ కదండి ఇప్పుడు, చింతకాయలు, ఉసిరికాయ రసము ఇలాంటి చాలా చాలా వెరైటీలు అయితే చేసుకోవచ్చండి మనకు చేపల ఫిష్ దొరికినప్పుడు. చూసారు కదా, ఉప్పు కారము, చేపల పులుసు కొంచెం కారం స్పైసీగానే ఉండాలండి, బాగుంటుంది. చూసారు కదా, పసుపు కారము ఇలా మసాలా మగ్గినప్పుడు మనము ఇది ఏం చేయాలంటే అడుగు పట్టకుండా చింతపండు అయితే ఇప్పుడు వేయకూడదు, కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాం. ఇలా ఒక గ్లాస్ వేసుకోండి, ఏం కాదు. ఇలా మసాలాలో చేప ఉడికితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఉప్పు కారము అంత మసాలా వేసినాం కదా, ఇలా కొంచెము ఉడికినప్పుడు అయితే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలు మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, నేను పెద్ద ముక్కలు అయితే వేయడం లేదు, ఇలా మనం చిన్నగా కట్ చేసేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకుందాం. మసాలా పట్టినాక మనమైతే ఇది తల ఉంది కదా, ఇంకా ఏంచితే తినరు కాబట్టి పిల్లలు ఇది కూడా ఇలానే వేసేసుకుందాం. చూడండి, ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఇలానే వేసేసుకుని మిగతా ఫ్రై చేసుకుంటే చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. చూసారు కదా, నేను ఐదు పీసులు తీసేసిన, ఇది ఒకటి ఆరు పీసులు తీసేసుకున్నాం మనము. ఇంకా మిగతా అన్నీ మనము ఇంకొకటి తీద్దాంలేండి లేకుంటే. చూసారు కదా, ఇలా మనం ఎముకలు నేటి అన్నీ కూడా పులుసులో వేసేసుకుందాం మనం. ఇలా వేసుకోవటం అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా చిన్న ముక్కలన్నీ ఎక్కువ కలపకూడదండి, ఎందుకంటే పీస్ పీస్ అయిపోతాయి మనకి. ఇలా కొంచెము కారం పట్టినాక అప్పుడు చింతపండు అనేది యాడ్ చేయాలి. చేపల్లో ఎప్పుడైనా సరేనండి, కొంచెమంది అలానే వేసేస్తారు, కొంచెం చేపలు మెత్తగా ఉన్నాయంటే అలా కూడా వేసేసుకోవచ్చండి, ఏమి ఇబ్బంది లేదు. ఇలా మసాలా పడటం వల్ల ఏమంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక నిమిషం మనం మూత పెట్టేసినామంటే చాలా బాగుంటుందండి. మూత తెచ్చేద్దాము. చూడండి, ఇలా మూత పెట్టేసి మనం మళ్ళీ చింతపండు రసం అయితే యాడ్ చేద్దాం. చూద్దాం ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీసేసుకుని బా చూసారు కదా, చూడండి ఇలా మసాలా అంతా పట్టింది కాబట్టి మనం ఎక్కువ అయితే కలపొద్దండి, కలిపినామంటే చేప ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఇప్పుడు మనం చింతపండు రసము యాడ్ చేసేద్దాం. ఇలా మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకోండి చింతపండు. ఇలా నిదానంగా కలుపుకోవాలి. చూడండి, మనం చింతపండు రసం వేసిన తర్వాత మనం ఇలా క్లాత్ పట్టుకొని ఇలా నిమ్మలంగా ఇలా కలపాలండి. చేత్తో అయితే మనం స్పూన్తో అస్సలు కదపకూడదు. చూసారు కదా, ఇలా కలిపినామంటే మనకి పీసెస్ అలానే ఉంటుంది. ఇలా పెట్టేసుకొని చూసారు కదండి, ఇలా మనము చింతపండు పులుసు చేసేసినాం కదా. ఇప్పుడు ఇప్పుడు చింతపండు పులుసు చేసి మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకోండి. మళ్ళీ ఇప్పుడు మనం మామిడికాయ తురుము కూడా వేసేసుకుందాం. చింతపండు వద్దనుకుంటే కొంచెం మామిడికాయ కూడా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి చేపల పులుసు. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. మనకి పులుసు కావాలి కదా, మీకు ఎంత పులుసు కావాలో చూసుకుని వాటర్ యాడ్ చేసుకోండి. ఎంతన్నా చేపల పులుసు చేపల పులుసేనండి బాబు, ఈ నోట్లో నూళ్ళు నీళ్ళు ఊరిపోతున్నాయి చేపల పులుసు ఇక్కడ చూస్తుంటే. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి మనము ఒక పది పదిహేను నిమిషాలు ఉడకనిద్దాం. చూద్దామండి, పది నిమిషాలు అయింది కదా. వావ్, చూసారు కదండి, అబ్బా ఏమి గుమగుమలాడేస్తుందండి. చూసారు కదా, మనం ఎలా వేసిన పీసెస్ అయితే అలానే ఉంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి చేపల పులుసు అయితే మామిడికాయ చేపల పులుసు ఎంత బాగా ఉడుకుతుందో కదండి. ఇంకొక పది నిమిషాలు ఉడకనిద్దాం, ఎందుకంటే ఈ మామిడికాయ అంతా దీనికి పడితే మనకి సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇంకొక పది నిమిషాలు మూత పెడదాము. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఫైనల్గా అయితే చేపల పులుసు రెడీ అయిపోయిందండి. గుమ్మగుమ్మలు ఆడేస్తుంది. రండి, నేను బౌల్లోకి తీసి చూపిస్తాను మీకు. కట్టేద్దాం ఇంకా స్టవ్ అయితే. చూడండి, నేను ఇలా కింద పెట్టేసిన బౌల్ తీసుకున్నా మీకు చూపిస్తాను. మనకి చేప ముక్క అనేది ఒక్కటి కూడా మనకి ఇలా ఇరిగిపోకుండా వచ్చేస్తుంది మనం చేసుకునే పద్ధతిలో చేసేసుకున్నామంటే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందో. చూడండి, ఏ ఒక్క ముక్క కూడా మనకి మిస్ అవ్వకుండా అన్నీ వచ్చేసినాయి. మనకి ఎంతమంది ఇంట్లో ఉన్నా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. నాకు కొంచెం కష్టం కదండి, ఇది పక్కన పెట్టి గిన్నెలో వేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి కొంచెము డబరాలో ఉన్నింది. చూడండి, నేను ఇక్కడ కొంచెం అయితే మనకి గిన్నెలోకి తీసేసిన. ఇప్పుడు మనం కొత్తిమీరతో అయితే సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి, మన కాకినాడ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. దీంట్లో మెంతులు కానీ ఆవాలు కానీ ఏం వేయలేదండి. నేను నెక్స్ట్ వీడియోలో మెంతులు ఆవాలతో చేసి చేపల పులుసు కూడా చేసి చూపిస్తాను మీకు. చూసారు కదా, మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. చూసారు కదండి, అంతేనండి, ఎంతో ఈజీగా మనకి కాకినాడ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. బాయ్ అండి అందరికీ.